శాలిని తగ గింజుకుంటూ ఉంటుంది. ఛ, అనవసరంగా క్రాంతి ఢిల్లీ వెళ్ళే ప్రోగ్రాం క్యాన్సిల్ అయింది, వెళ్ళుంటే బాగుండేది. ఏ పుట్టినరోజు వేడుకలు జరుపుకోపోతే ఇక్కడేమైనా కొంపలు అంటుకుపోతాయా, ఛ అని అనుకుంటూ ఉండగా ఇంతలోపు క్రాంతి వస్తాడు. ఏంటి ఏంటి శాలిని, ఏంటి అంత అప్సెట్గా ఉన్నావో, ఇంట్లో జరిగిన విషయాలు ఇంకా మర్చిపోలేదా అని అంటాడు. అబ్బే అదేమీ లేదు క్రాంతి అని అంటుంది. ఇంకా తర్వాత విరాట్ చంద్రకళ ఇద్దరు కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. చంద్రకళ విరాట్తో ఇలా అంటుంది, బావా ఇంట్లో చాలా సమస్యలు ఉన్నాయి, సమస్యలు ఎక్కడికక్కడ పేరుకుపోయాయి. ఇవి ఇలా ఉన్నప్పుడు మన సంతోషం కోసం మనం ఆలోచించడం ఏమాత్రం భావ్యం కాదు. ఇది మన కుటుంబం, మన కుటుంబంలో సమస్యలు వచ్చాయి, వాటిని మనమే సాల్వ్ చేయాలి. అవి వదిలేసి మనం సంతోషంగా ఉంటే సమస్యలు తీరిపోతాయా బావా అని అంటే ఇక విరాట్ ఇలా అంటాడు, చంద్ర నువ్వు చెప్పింది నిజమే, నాన్నగారికి స్పృహ వచ్చింది, కానీ గతం ఒక్కోసారి గుర్తొస్తుంది, మరిచిపోతున్నారు. ఇంకో పక్కన నేను నా తమ్ముడు చిన్నప్పటి నుంచి చిన్న గొడవ కూడా ఎప్పుడూ పడలేదు. ఎవరికైనా ఏదైనా కావాలి అంటే ఒకరికొకరం త్యాగం చేసుకునే వాళ్ళం. అలాంటిది ఇప్పుడు నా మీద నా తమ్ముడు ద్వేషం ద్వేషం చూపిస్తున్నాడు, అది నాకు చాలా బాధగా ఉంది అని అంటాడు. బావా ఇవన్నీ మనమే సాల్వ్ చేయాలి, ఆ తరువాత మనం సంతోషంగా ఉందాం బావా అని అంటుంది. ఇంకా చంద్రకళ మంచి మనసుని చూసి ఆశ్చర్యపోయి తనని ప్రేమగా దగ్గరికి తీసుకొని తల మీద ప్రేమగా ముద్దాడుతాడు విరాట్. ఇదిలా ఉండగా ఇంకో పక్కన పుట్టినరోజు వేడుకలు అవన్నీ కూడా అన్నీ గ్రాండ్గా ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. ఇంకా తర్వాత శాలిని వాళ్ళమ్మ శాలినికి ఫోన్ చేసి, బేబీ ఈరోజు క్రాంతి బర్త్డే సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి కదా, ఈ సెలబ్రేషన్స్లో మీ మామయ్యకి అవమానం జరగాలి, ఆ అవమానం జరిగితే గుండె పగిలి చస్తాడు అని అంటే, అదెలా కుదురుతుందమ్మా, మామయ్యకి ఎలా అవమానం జరుగుతుంది, అసలు ఛాన్సే లేదు కదా అని అంటుంది. పిచ్చి ముద్ద అనుకుంటే సవా లక్ష ఆలోచనలు వస్తాయి, నేను చెప్పినట్టు చెయ్యు అని చెప్పేసి సీక్రెట్గా చెవిలో ఏదో చెబుతుంది. ఆ మమ్మీ సరే మమ్మీ సరే అని అంటుంది. ఇంకా తర్వాత అది కాకుండా ఇంకో ప్లాన్ కూడా రెడీగా పెట్టుకున్నావు కదా, అవి జాగ్రత్త చేసావా అని అంటుంది. ఆ మమ్మీ జాగ్రత్తగానే ఉన్నాయి అని అంటుంది. ఇక తర్వాత రఘురాం ఆ పనులు ఈ పనులు పని వాళ్ళకి పురమాయిస్తూ చేయిస్తూ ఉంటారు. అలాగే సార్ అలాగే సార్, మీరు దేవుళ్ళు లాంటి వాళ్ళు, మీరు మాకు ఎంతో సాయం చేశారు, మీరు కోలుకోవాలని మేమందరం ఎన్నో దేవుళ్ళను మొక్కుకున్నాం, మీరు కోలుకున్నారు, ఇలా మా అందరి చేత పనులు చేయిస్తున్నారు, మాకు చాలా సంతోషంగా ఉంది అని పని వాళ్ళు మెచ్చుకుంటూ ఉండగా శాలిని ఒక అతనికి డబ్బులు ఇచ్చి పిలిపిస్తుంది. ఇంకా తర్వాత అంతా పూర్తయిపోయాక పార్టీ జరగబోతుంది. చుట్టాలు బంధువులు అందరూ వచ్చేస్తారు. అందరూ కూడా రఘురామ్ని ఆప్యాయంగా పలకరిస్తూ ఉంటే అందులో నుంచి ఓ సౌండ్ వినిపిస్తుంది జనంలో నుంచి. ఆ ఏముంది, విగ్రహం పుష్టి నైవేద్యం నష్టి అన్నట్టు ప్రాణంతో బ్రతుకుంటే సరిపోతుందా ఏంటి? ఆయన పిచ్చోడు, ఏం జరిగిందో కూడా మర్చిపోతాడు. అంతలోనే గుర్తొస్తుందంట, అంతలోనే మర్చిపోతాడంట. ఆ బ్రతుకు బ్రతికే కంటే చేస్తేనే నయం, నరకం ఇంకా నయం, పెళ్ళం బిడ్డలన్నా గుర్తున్నారు. అవి గుర్తు లేకపోతే ఉండేది పాపం రోడ్లు పట్టుకొని పారిపోయేవాడేమో అని చెప్పేసి ఓ ఇద్దరు వ్యక్తులు కావాలనే రఘురాం వినేటట్టు మాట్లాడుకొని అక్కడి నుంచి తప్పించుకుంటారు. ఆ మాటలు విన్న రఘురాం చాలా బాధపడుతూ కుప్పకూలిపోతాడు కుర్చీలో. అందరూ వచ్చి ఏమైంది, ఎందుకు ఇలా అయిపోయారు, మళ్ళీ ఇంతకు ముందులా ఏదైనా ఆయనకి ఇబ్బంది అవుతుందా అని జగదీశ్వరి కంగారు పడుతూ ఉంటే అప్పుడు ఇలా అంటుంది శ్యామల, ఎందుకు జరగదు వదినా, దరిద్రులందరూ మన చుట్టూనే ఉన్నారు కదా, అయినా మీరు అన్నయ్య నా మాట ఎక్కడ వింటున్నారు? ఈ చంద్ర వెళ్ళిపోతే గాని మనకు పట్టిన గ్రహం వదలదంటే మీరు వినరు అని అంటుంది. అప్పుడు రఘురామ్ ఇలా అంటాడు, శ్యామల, మన కుటుంబానికి పట్టిన గ్రహణం చంద్రకళ కాదు, వేరే ఉన్నారు అని అనగానే, ఏమైందండి, ఇందాకటి నుంచి బాగానే ఉన్నారు కదా, పనులవన్నీ అందరితో చేయించారు, ఇప్పుడు ఇప్పుడేమైనా అతిథులు అందరూ వచ్చారు, వాళ్ళందరితో సంతోషంగా మాట్లాడుతున్నారు, ఇంతలోనే ఏంటండి ఇది అని అంటే, జగదీశ్వరి నిజంగా నేను బ్రతికుండటం కంటే చచ్చిపోతేనే నయమా ఏంటి అని అంటాడు. చచ్చా, అవే మాటలండి, మీరు కోలుకోవాలని మేము మొక్కని మొక్కు లేదండి. అలా అంటారేంటి, మీ ప్రాణం మా ప్రాణాలందరితో సమానమైన విలువ అండి అని అంటుంది. మరి వాళ్ళెవరో నా బ్రతుకు బ్రతికే కంటే చచ్చిపోతేనే నయమంట, నాకు కాసేపటికి గుర్తొస్తూ మరి కాసేపట్లో మర్చిపోతున్నానట. ఇంకా భార్య బిడ్డలనైనా గుర్తుంచుకున్నాడు, వాళ్ళని కూడా ముందు ముందు మర్చిపోతాడు. అప్పుడు నేను అసలు ఇక్కడ ఉంట ఇక్కడ వాడినో కాదో అంటూ ఎటో పారిపోతానంట. ఇలా నా గురించి ఒక పిచ్చివాడి గురించి మాట్లాడుకుంటున్నట్టు మాట్లాడుకుంటుంటే ఈ గుండె ముక్కలైపోయింది జగదీశ్వరి అని చెప్తాడు. ఇంకా అందరూ ఓదార్చుతారు. క్రాంతి అదంతా చూసి, ఇదంతా వదిన వల్లే, వదిన వాళ్ళ ఫ్యామిలీ వల్లే నాన్నగారు నరకం అనుభవిస్తున్నారు. నాన్నగారి కోసం నేను నటిస్తున్నాను కానీ లేదంటేనా అంటూ చాలా కోప్పడుతూ ఉంటాడు. ఇంకా కేక్ కట్ చేసే టైం అయింది, అందరూ ఎవరి సీట్లో వాళ్ళు కూర్చోండి అని చెప్పడంతో అందరూ ఎవరి సీట్లో వాళ్ళు కూర్చుంటారు. ఇంకా తర్వాత శాలిని అమ్మ చెప్పినట్టు ముందు మామయ్య గారికైతే పది మందిలో అవమానం జరిగేటట్టు చేశాను. ప్రతి క్షణం మామయ్య గారు ఆలోచిస్తూనే ఉంటారు. ఇప్పుడు నేను పిచ్చివాడితో సమానమా? అందరూ అలా చెప్పుకుంటున్నారా? నేను బ్రతికున్నా ఉపయోగం లేదా? ఇలా అందరూ నా గురించి ఇలా మాట్లాడుకుంటున్నారా అంటూ పదే పదే దాని గురించే మాట్లాడుతూ పిచ్చివాడైపోతాడు. సగం గుండె పగిలిపోయింది, ఇంకో సగం ఉంది. అదేంటి అంటే మమ్మీ చెప్పినట్టు ఇప్పుడు నేను కొన్ని మత్తు పదార్థాలు తీసుకొచ్చాను, పాయిజన్. దాన్ని ఈ జ్యూస్లో కలిపేసి మామయ్య గారికి ఇచ్చేస్తాను. అందరికీ బంధువులకి కొంతమందికి ఇస్తున్నాను. ఒక దాంట్లో సపరేట్గా కలిపేసి మామయ్య గారికి ఇచ్చేస్తాను. అది తాగేసి పైలోకాలకు వెళ్ళిపోతాడు, శాశ్వతంగా నోరు తెరవడు. ఇంకా తర్వాత ఈ గ్లాసులో ఉన్న ట్రేని చంద్రకళ చేతిలో పెట్టేస్తాను అని అనుకుంటూ ఓ పక్కకు వెళ్ళి గ్లాసులలో మ్యాంగో జ్యూస్ వేసి ట్రేలో ఒక్కొక్కరికి ఇస్తూ ఉంటుంది. వాళ్ళేమో తీసుకుంటారు. ఇంకా తర్వాత ఎవరు చూడని ఓ టైంలో తనతో తెచ్చుకున్న ఓ పౌడర్ని ఓ గ్లాస్లో కలిపి స్పూన్లో స్పూన్తో తిప్పి ఆ స్పూను పక్కన పెట్టేసి జాగ్రత్తగా రఘురాం దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇక వెళ్తూ ఉండి ఇంతలోపు క్రాంతి గమనిస్తున్నాడు. అది చూస్తుంది. ఏంటి ఈయన నన్నే చూస్తున్నారు, కొంపదీసి డౌట్ వచ్చిందా ఏంటి, ఇప్పుడు చెప్తానుండు అని చెప్పి ఆ చంద్ర అని పిలవడంతో చంద్ర ఏంటి ఇంత ఇదిగా పిలుస్తుంది అని చెప్పి ఏంటి అని అంటుంది. ఏం లేదు, నేను ఏదిచ్చినా మీ మొగుడు పిల్లలకి ఇష్టం ఉండడం లేదు కదా, మామయ్య గారికి మంచినీళ్ళు ఇచ్చినా మీకు నచ్చడం లేదు కదా, అమ్మా మహాతల్లి నీ చేతులతోనే మామయ్య గారికి జ్యూస్ పట్టించమ్మా, ఇదిగో ఈ జ్యూస్లు తీసుకెళ్ళు, నాకెందుకు వచ్చిన బాధ అని అంటుంది. ఏంటి నీ వాలకం ఏదో తేడాగా ఉంది అని చంద్రకళ కింద నుంచి పైదాకా చూస్తూ అడుగుతూ ఉంటే, ఏ ఏం మాట్లాడుతున్నావు, తీసుకెళ్తే తీసుకెళ్ళు, లేకపోతే మానే, నాకు దాహంగా ఉంది, నేను జ్యూస్ తాగుతా అని చెప్పేసి వేరే ఒక జ్యూస్ తీసుకొని తన కళ్ళ ముందు అనుమానం రాకుండా తాగేస్తుంది. ఇంకా చంద్ర అని ఈలోపు రఘురాం, అమ్మ చంద్ర అమ్మ దాహంగా ఉంది, కాస్త వాటర్ తీసుకురమ్మా అని పిలవడంతో అలాగే మామయ్య గారు ఈ జ్యూస్ కూడా తాగండి అని చెప్పి దగ్గరికి వెళ్తూ ఇంకా శాలిని కలిపిన ఆ జ్యూసు అక్కడి దగ్గరలో ఉండడంతో ప్లేట్లో అది తీసి మామయ్య గారండి తాగండి అని ఇస్తుంది. ఇక తరువాత రఘురాం ఆ జ్యూస్ని తాగబోయే సమయానికి క్రాంతి పరిగెత్తుకుంటూ వచ్చి ఆ గ్లాసుని చేతిలోంచి లాక్కొని నేల మీద విసిరి కొడతాడు. అందరూ షాక్ అయిపోతారు. ఏం జరిగిందిరా, మీ నాన్నగారు జ్యూస్ తాగుతుంటే తీసుకొని కిందకి విసిరి కొడతావా, మీ మొగుడు పిల్లలకి ఏమైందిరా, పిచ్చిగాని పట్టిందా, అస్సలు వదిలిపెట్టను, నరికి పడేస్తాను అని చెప్పి జగదీశ్వరి క్రాంతి దగ్గరికి వెళ్తుంది. అమ్మా నీకేం తెలీదు, నువ్వు ఆగమ్మా, ఆ జ్యూస్లో విషం కలుపుంది అని అంటే ఎంతసేపు చంద్రకళని అవమానించడం అనుమానించడం తప్ప ఇంకో పని మీరు పెట్టుకోలేదా అంటూ అరుస్తుంది. అమ్మా నేను వదిన్ని అవమానించడం లేదు, అనుమానించడం లేదు. నా భార్య చేసిన నిర్వాకం వల్ల ఆ జ్యూస్ తాగి నాన్న ఎక్కడ చనిపోతారన్న భయంతో అది నేను నేలపాలు చేశాను అని చెప్పగానే అందరూ షాక్ అయిపోతారు. ఇది ఇవాల్టి ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది? శాలిని జ్యూస్లో విషం కలిపి రఘురామ్కి పట్టించి ప్రాణాలు పోగొట్టాలని చూస్తుంది అని నిజం క్రాంతి తెలుసుకుంటాడా? లేదంటే క్రాంతి అలా చేస్తాడని శాలిని ముందే కలగంటుందా? మరి ఏం జరగబోతుందో తర్వాత ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thanks for watching. Shalini తగ గింజుకుంటూ ఉంటుంది. ఛ, అనవసరంగా క్రాంతి ఢిల్లీ వెళ్ళే ప్రోగ్రాం క్యాన్సిల్ అయింది, వెళ్ళుంటే బాగుండేది. ఏ పుట్టినరోజు వేడుకలు జరుపుకో.